76వ సర్గము. శ్రీరాముడు వైష్ణవధనుస్సును ఎక్కుపెట్టుట, వైష్ణవతేజము ఆయనను చేరుట, అతని బాణప్రయోగముతో పరశురాముని పుణ్యరాశులు నశించుట, పరశురాముడు మహేంద్రగిరికి వెళ్లిపోవుట. దశరథరాముడు తన తండ్రి ఎడగల భక్తి గౌరవముల కారణముగా ఇంతవరకును ఏమీయు మాటాడక మిన్నకుండెను. కాని ఇప్పుడు పరశురాముని పలుకులను విన్నమీదట ఆయనతో క్లుప్తముగా ఇట్లు వచించెను. బ్రహ్మర్షివైన ఓ పరశురామా, నీ తండ్రిని వధించిన కార్తవీర్యార్జునునిపై పగదీర్చుకొనుటకై నీవు ఆయనను వధించి 21 మారులు దండెత్తి క్షత్రియవంశములను నిర్మూలించిన విషయమును నేను వినియుంటిని. ఒక వీరుడు చేయదగిన పనినే నీవు చేసితివి. అందులకు నిన్ను మెచ్చుకొనుచున్నాను. ఓ భార్గవ, నన్ను నీవు పరాక్రమములేని వానినిగాను క్షత్రియ ధర్మము ప్రకారము ధనుస్సునెక్కుపెట్టుట, యుద్ధము చేయుట మున్నగు విషయములయందు అశక్తునిగాను భావించి అవమానించితివి. దీనిని నేను ఒప్పుకొనను. ఇదిగో ఇప్పుడే నా పరాక్రమమును చూడుము అని పలికి సాటిలేని పరాక్రమశాలి అయిన శ్రీరాముడు క్రుద్ధుడై పరశురాముని చేతుల నుండి ధనుర్బాణములను గ్రహించెను. వాటితో పాటు ఆయనలోని వైష్ణవీ శక్తిని కూడా తనలో చేర్చుకునెను. పిమ్మట శ్రీరాముడు ధనుస్సును ఎక్కుపెట్టి అల్లెత్రాటిపై బాణమును సంధించెను. మరియు ఆ రఘువరుడు క్రుద్ధుడై భార్గవరామునితో ఇట్లు పలికెను. నీవు బ్రాహ్మణుడవైనందున నాకు పూజ్యుడవు. మీదు మిక్కిలి పూజ్యుడైన విశ్వామిత్రునకు సోదరియగు సత్యవతికి పౌత్రుడవు. కనుక ఈ శరముతో నీ ప్రాణములను తీయుటకు నేను వెనుకాడుచున్నాను. ఓ పరశురామ, ఒక లోకము నుండి మరియొక లోకమునకు క్షణములో చేరగల గమనశక్తి, పాదగతి నీకు గలదు. తపోబలముచే సాధించుకొనిన సాటిలేని పుణ్యలోకములు, పుణ్యరాశులు నీకు గలవు. ఈ బాణప్రయోగముతో నీ పాదగతిని తొలగింపుమందువా, లేక నీ పుణ్యరాశులను నశింపజేయుమందువా? తెలుపుము. నీవు కోరిన రీతిగా జేసెదను. ఎలనన ఈ వైష్ణవ బాణము దివ్యమైనది, శత్రుపురములను రూపుమాపునది, శత్రుపక్షమునందలి వీరుల యొక్క బలగర్వములను అణచివేయునది. అట్టి ఈ బాణప్రయోగము వ్యర్థము కాదు, కారాదు. శ్రేష్టమైన వైష్ణవధనుర్బాణములను ధరించియున్న శ్రీరాముని దర్శించుటకై బ్రహ్మాది దేవతలు ఋషీశ్వరులతో గుంపులు గుంపులుగా విచ్చేసిరి. గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, చారణులు, కిన్నరులు, యక్షులు, రాక్షసులు, నాగులు మొదలగువారు ఆ అత్యద్భుత దృశ్యమును గాంచుటకై అచటికి చేరిరి. శ్రీరాముడు శ్రేష్టమైన ఆ ధనుర్బాణములను ఎక్కుపెట్టినంతనే లోకము స్తబ్ధమాయెను.
భార్గవరాముడు వైష్ణవతేజమును కోల్పోయెను. శ్లోకం తతః పరశురామస్య దేహాన్నిర్గతయ వైష్ణవం పశ్యతాం సర్వదేవానాం తేజో రామముపావిశత్. పురాణాంతర ప్రమాణము. పిమ్మట దేవతలు అందరును చూచుచుండగా వైష్ణవదివ్య తేజము పరశురాముని దేహము నుండి రఘురామునిలో ప్రవేశించెను. తావు భావపి పరస్పరస్థితౌ వర్ధమాన పరిహీన తేజసౌ పశ్యతి స్మ జనతా దినాత్యయే పార్వణౌ శశిదివాకరావివివ. కాళిదాస రఘువంశము 11వ సర్గము 82వ శ్లోకము. శ్రీరాముడు పరశురాముడు ఎదురెదురుగా ఉండిరి. అప్పుడు శ్రీరాముని తేజస్సు వృద్ధి చెందుచుండగా ఆయన మోము కలకలలాడెను. పరశురాముని ముఖము నిస్తేజమై వెలవెలబోయెను. ఈ దృశ్యము లోకమునకు నిండుపున్నమనాటి సంధ్యాసమయమున ఉదయించుచున్న చంద్రుని శోభలను, అస్తమించుచు నిస్తేజమగుచున్న సూర్యకాంతులను స్ఫురింపజేయుచుండెను. నేడును ఇట్టి దృశ్యము కన్యాకుమారి తీరమున గాంచవచ్చును. పిమ్మట అతడు ఆశ్చర్యపడుచు శ్రీరాముని జూచెను. పరశురాముడు తన తేజస్సు పరాక్రమము సన్నగిల్లిపోగా నిశ్చేష్టుడై రాజీవలోచనుడగు శ్రీరామునితో తిన్నతిన్నగా ఇట్లనెను: పూర్వము నేను జయించిన సమస్త భూమండలమును
కాశ్యపమహర్షికి సమర్పించితిని. అప్పుడా మహాముని, ఇక నీవు నాదేశమున ఉండదగదు అని నన్ను ఆదేశించెను. అంతట నేను నా గురువుగారి ఆజ్ఞను శిరసావహించి, ఆయనకు సమర్పించిన ప్రదేశమునందు ఏమాత్రమూ నివసింపను అని ప్రతిజ్ఞ చేసితిని. ఓ వీరా రాఘవా, అందువలన నీవు నా గమనశక్తిని మాత్రము తొలగింపవలదు. నేను పర్వతరాజమైన మహేంద్రగిరికి మనోవేగముతో ఇప్పుడే వెళ్ళెదను. కనుక రామా, నా తపశ్శక్తిచే సాధించిన
సాటిలేని పుణ్యలోకములను పుణ్యరాశులను అన్నింటినీ నీ శరప్రయోగముతో నశింపజేయుము. ఇక ఏమాత్రమూ జాగుసేయవలదు. ఓ పరంతప, ఈ మహాధనుస్సును ఎక్కుపెట్టుట చేత నిత్యుడు దేవదేవుడు అయిన ఆ శ్రీ మహావిష్ణువే నీవని నేను గ్రహించితిని. నీకు మంగళమగుగాక. రణరంగమున అసహాయశూరుడవు, అద్భుత లీలామహితుడవు అయిన నిన్ను ఇచటికి విచ్చేసిన ఈ దేవతలందరూ పరమాశ్చర్యముతో దర్శించుచున్నారు. ఓ కాకుత్స్థ, ముల్లోకములకును ప్రభుడవైన నీ చేతిలో ఓటమి పాలగుట నాకేమాత్రమూ లజ్జాకరముగాదు. సచ్చరిత్రుడవైన ఓ రామ, తిరుగులేని నీ బాణమును ప్రయోగింపుము. నేను పర్వతోత్తమమైన మహేంద్రగిరికి వెంటనే వెళ్ళెదను. జమదగ్నిసుతుడైన పరశురాముడు ఇట్లు పలుకగా పరాక్రమశాలియు సర్వశుభలక్షణ సంపన్నుడును అయిన దశరథరాముడు ఆ మహాశరమును ప్రయోగించెను. తీవ్రమైన తపస్సుచే తాను సంపాదించుకునిన పుణ్యలోకములు పుణ్యరాశులు అన్నీయును శ్రీరాముని బాణప్రయోగముచే నశించిపోవుటను జూచి వెంటనే పరశురాముడు పర్వతశ్రేష్టమైన మహేంద్రశైలమునకు వెళ్ళెను. అనంతరము 8 దిక్కులయందును అలముకొనిన చీకట్లు తొలగిపోయెను. ఆయుధమును ధరించియున్న శ్రీరాముని దేవతలను ఋషులను ఎంతయు కొనియాడిరి. జమదగ్నిపుత్రుడైన పరశురాముడు మహేంద్రగిరికి బయలుదేరుటకు ముందుగా దశరథరాముని ప్రశంసించి ఆయనకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి వెళ్ళెను.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 76వ సర్గము సమాప్తము.